Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు డిసెంబర్ 14 అండి. మనకు మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి, ఈరోజు పౌర్ణమి కదా. ఈ మార్గశిర పౌర్ణమి అంటే దత్తాత్రేయ జయంతి అన్నమాట. మనకు ఈరోజు దత్తాత్రేయ స్వామి జయంతి అనేది వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది మీరు పఠించినప్పుడు మీ ఎలాంటి అభీష్టాలైనా సరే నెరవేరుతాయి, ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరే తీరుతుంది. అలాంటి అద్భుతమైన దత్తాత్రేయ స్వామి మంత్రం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన మంత్రం చూడబోయేదానికంటే మనకు దత్తాత్రేయ స్వామి త్రిమూర్తుల సాక్షాత్ ఆ త్రిమూర్తుల స్వరూపమే. ఈయన్ని మనం గురు భగవానుడిగా మనం పరిగణిస్తామన్నమాట. గురుదత్త ఆ అనుగ్రహం ఉంటే తప్పకుండా సర్వ అభిష్టాలు తీరటమే కాకుండా సకల కష్టాల నుంచి కూడా బయటపడే శక్తి ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం వల్ల దొరుకుతుంది. కాబట్టి ఈ దత్తాత్రేయ స్వామి జయంతి రోజున ముఖ్యంగా మనం చేయవలసింది దత్తాత్రేయ చరిత్ర అంటే గురుచరిత్ర పారాయణం. ఒక్క రోజులో అంత పారాయణం అనేది చాలా కష్టం కాబట్టి మనం ఒక్క అధ్యాయమైనా సరే ఈరోజు చదవగలిగితే మనకంటే పుణ్యాత్ములు ఇంకెవ్వరూ ఉండరండి. ఆ దత్తాత్రేయ స్వామి మంత్రం చెప్పుకున్న, ఆ కథలు విన్నా, చదివినా ఏదైనా సరే మనకు సకల పుణ్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ దత్తాత్రేయ స్వామి చరిత్ర అనేది అంటే గురు చరిత్ర చదవడానికి మనం చేయవలసిందల్లా చక్కగా స్నానం చేసుంటే సరిపోతుందండి. చక్కగా స్నానం చేసి మీరు ప్రశాంతంగా కూర్చొని ఒక్క అధ్యాయమైనా ఈరోజు చదవగలగండి. చదవగలిగితే ఆ గురు అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగాల కోసం వెతుకుతూ ఉంటారో, ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారో, పెళ్ళిళ్ళు గురు అనుగ్రహం ఉంటేనే కదా పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఆ గురు అనుగ్రహం ఎవరికైతే కావాలి అనుకుంటారో గురు చరిత్రని ఈరోజు ఒక్క అధ్యాయమైనా చదవటం చాలా శ్రేష్టం. అంతేకాకుండా పిల్లలు కావాలనుకున్నా అంటే సంతాన ప్రాప్తి కోసం మన సర్వ దుఃఖాలు ఇంట్లో ఒకటే కలతలుగా ఉన్నాయి, కష్టాలు కష్టాలుగా ఉన్నాయి, ఆ కష్టాలు తొలగిపోవాలన్నా కూడా ఏ ఇంట్లో అయితే గురు చరిత్ర అనేది చదువుతూ ఉంటారో వాళ్ళ ఇంట్లో కష్టాలు అనేవి ఉండవండి. గురు భగవానుడి అనుగ్రహం ఉంటే ఇంకా ఏ కష్టం అనేది అమ్మిడికే రాదు, దగ్గరకే రాదు. సో ఇవాళటి రోజున గురు చరిత్ర ఒక్క అధ్యాయమైన చదవటం చాలా శ్రేష్టం. ఇక మనకు దత్తాత్రేయ స్వామి మంత్రాలు చూద్దాం.
దత్తాత్రేయ స్వామికి సంబంధించిన మంత్రాలని ఇప్పుడు స్క్రీన్ మీద ఇచ్చున్నాను. సర్వ పాప నివారణ దత్త మంత్రం, అలాగే దత్తాత్రేయ స్వామి అనుగ్రహ మంత్రం, ఉన్నత విద్య కోసం దత్త మంత్రం, సర్వకష్ట నివారణ దత్త మంత్రం అనేది స్క్రీన్ మీద ఉంది. వీటితో పాటు మరొక మన కోరికలు తీరేందుకు, సర్వ దుఃఖాల నుంచి విముక్తి అయ్యేందుకు కూడా దత్తాత్రేయ స్వామి మంత్రాలు అనేవి మీతో షేర్ చేస్తాను. వీటిల్లో మీకు ఏ కేటగిరీ అంటే మీకు ఏదైతే సఫర్ అవుతున్నారో వాటికి సంబంధించిన మంత్రం 108 సార్లు పఠించండి. అత్యంత పుణ్యఫలంగా ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో మీ యొక్క కష్టాలన్నీ తీరటం, మీ కోరికలు తీరటం అనేది జరుగుతుంది. నిజంగా గురుచరిత్ర ఒక్కసారి చదివి చూడండి ఫ్రెండ్స్, ఎంత మహిమ కలదంటే మీరు ఒక్కసారి గురుచరిత్ర 7 రోజులు పారాయణం కానీ అట్లాగా దాంట్లో డివైడ్ చేసి బుక్లో ఉంటుందన్నమాట. చదివి చూడండి, మీ కోరిక తప్పకుండా తీరుతుంది. ఏమి తినకుండా అంటే స్నానం చేశాక చక్కగా మీరు పారాయణం అనేది పూర్తి చేసుకొని భోజనం చేసుకోవచ్చు. అలా ఆ యొక్క ఫార్మాలిటీలో మీరు గురుచరిత్ర అనేది చదివి చూడండి, మీ కోరిక అనేది తప్పకుండా జరిగే తీరుతుందన్నమాట. చాలా పవర్ఫుల్ గురుచరిత్ర. ఒకసారి కూడా ఎప్పుడైనా వీలైనప్పుడు గురువారం రోజు స్టార్ట్ చేసి మీరు పారాయణం కూడా ఆరంభించవచ్చు. ఇక ఈ రోజున దత్తాత్రేయ స్వామి జయంతి కాబట్టి ఈ మంత్రాలను మీరు మీకు ఏదైతే కావాలో, ఏదైతే మీకు సఫర్ అవుతున్నారో మంత్రం అనేది 108 సార్లు పఠించి దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పూర్తిగా పొందండి. అలాగే వీటితో పాటుగా సర్వబాధల నివారణ మంత్రం, అలాగే పోగొట్టుకున్న వస్తువులు, దొంగిలించబడిన వస్తువులు మళ్ళీ తిరిగి మనం పొందుటకు ఈ యొక్క మంత్రం అనేది కూడా మనకు ఉపయోగపడుతుంది. మీకు ఏదైతే కావాలో తప్పకుండా ఆ గురు భగవానుడు దత్తాత్రేయ స్వామి మీకు అనుగ్రహిస్తాడు. భక్తితో ఆయన మీద నమ్మకంతో ఈ యొక్క మంత్రాలను పఠించి మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు గురు చరిత్రలోని ఒక్క అధ్యాయమైన ఒక్క కథ అయినా చదివి గురు భగవానుడి అనుగ్రహం, మన దత్తుని అనుగ్రహం అని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.